హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో మన మీనాక్షి సిల్క్స్ మన Guntur Vaishnavi wholesale cloth market shop number ఏడు అండి. అండ్ లాస్ట్ టైం మనం అంటే నిన్నటి రోజునే జస్ట్ మనం కాటన్ సారీస్ వీడియో అనేది రిలీజ్ చేసాము. And full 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 crazy success. And ఈ రోజు కూడా మనము కాటన్ శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. అండ్ మన వైష్ణవి కాంప్లెక్స్లో ఏ బ్లాక్లో స్టార్టింగ్స్లోనే మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కాటన్ శారీసే కాదండి, పెట్టుబడి చీరల దగ్గర నుంచి పట్టు చీరల వరకు, అలానే మనకి అన్ని రకాల మ్యాచింగ్ సెంటర్ వరకు వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అలానే పెద్దవారి శారీస్, వెంకటగిరి హ్యాండ్లూమ్స్ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఈ రోజు అయితే అన్ని రకాల branded saris, work cotton saris కూడా అందుబాటులో ఉన్నాయి. అస్సలు లేట్ వద్దు, ఎప్పుడెప్పుడు కలెక్షన్ మీకు చూపించాలి అని చెప్పేసి ఫుల్ ఈగర్లీ మేమైతే వెయిటింగ్లో ఉన్నాం. అలానే మనకి కొంచెం లెనిన్స్లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఈరోజు వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. చక్కగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హ్యాపీగా వీడియో చూసి హ్యాపీగా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఎండలకి ఎండలకి కూడా మీకు హాయినిచ్చే కాటన్ చీరలు, అలానే మీకు లాభాలు ఇచ్చే కాటన్ చీరలు అండ్ మంచి మంచి ప్యాటర్న్స్ అయితే మనమైతే తీసుకొచ్చేసాము. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చూసేద్దాం.
నమస్తే అండి, మాది మీనాక్షి silks, shop number seven, Vaishnavi wholesale market అండి, ఆపోజిట్ బెస్ట్ బై అండి. ఇవాళ ఇచ్చేది చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అండి. ఓన్లీ ఒక్కరోజు మాత్రమే, ఫిబ్రవరి ఫోర్టీన్ అండి. ఇది తెలిసిందే కదా అందరికీ. అందుకోసమే Valentine's day కోసం స్పెషల్ గా ఈ వీడియో చేస్తున్నాము.
Valentine's day. ఓకే అన్న.
ఈ వీడియో కూడా వీలైనంత వరకు ఇవాళ అప్లోడ్ చేస్తారండి. అయినా కూడా ఆర్డర్స్ పెట్టుకోండి. ఇవాళ రేపు వరకు ఇస్తానండి.
So just twenty four hours మాత్రమే అనమాట.
అంతే.
సో ఇప్పుడు వీడియో అనేది ఓకే, అక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా అనమాట.
ఎప్పుడైతే వీడియో ఉందో ఆ టైంలో నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్, అంతమించి ఒక గంట కూడా మేము ఇవ్వండి. ఇది స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్.
ఓకే,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Pure linen, pure linen, digital colours, digital colours మీద డిజిటల్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి.
pure linen. ఓకే
అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. కలర్స్ చూసుకోండి అన్ని కూడా.
ఓకే,
ఒకదాని పేరు చెప్పడానికి కూడా మనకి దీనిలో కలర్స్ రావండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అన్ని ఇంగ్లీష్ కలర్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుందా?
Yes yes single piece వస్తుంది.
okay,
బల్క్ రేటు, సింగిల్ అయితే ఇవ్వమండి, అంతే.
హోల్సేల్ గా తీసుకోవాల్సిందే. మినిమం హోల్సేల్ గా అంటే ఎన్ని పీసులు అన్నా?
పది పది పీసులు తీసుకో.
పది పీసులు తీసుకోవాలి. ఎంత ప్రైస్ పడుతుంది?
ఫోర్ డబల్ నైన్ పడుతుందమ్మా.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎస్,
ఓకే, మనకి ఇది క్యాటలాగ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ లానే వస్తుంది కదా?
బాక్స్ కన్నా మించింది, బాక్స్ రాదు.
బాక్స్ మించింది.
బాక్స్ కన్నా మించింది, బాక్స్ రాదు.
Okay
నీట్ గా కవర్ ప్యాకింగ్ వస్తుంది. ప్రతి చీర కూడా డిఫరెంట్ డిఫరెంట్. కింద పైన టూ సైడ్ బార్డర్ వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
okay okay ఓకే okay
ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా రేటు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాను. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి.
మనకి దీంట్లో ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్లు వస్తాయి?
చాలా ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర డిఫరెంట్ అంతే.
ఇంకంతే. ఇప్పుడు ఎన్ని పీసులు ఉన్నాయనుకో, అన్ని పీసులు అన్ని డిజైన్స్ వస్తాయి.
ఒక చీర ఒక చీర అన్ని డిజైన్స్ వస్తాయి అంతే.
ఓకే అన్న, అయితే ఇప్పుడు మనము చూపిద్దాం అలా అన్నమాట.
డబల్ రావచ్చు, సింగిల్ రావచ్చు, త్రిబుల్స్ రావచ్చు, మనకేం సంబంధం లేదు, ఏముండదు ఏముండదు.
కలర్ చార్ట్ అయితే ఏముండదు ఏముండదు. ఓకే, సో ఒకసారి అయితే మనం చూసేద్దాము.
ఓకే చూసుకోండి.
డిజైన్స్ కలర్స్ అయితే లుక్ చేయండి. అన్ని కూడా మనకి ఫ్లోరల్ డిజైన్లు అయితే వచ్చాయన్నమాట. ఇది ఒక మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చు అండి. మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ రూపీసే పడుతుంది.
ఇదే బాక్స్ లో వస్తే డబల్ త్రిబుల్ నైన్ ఉంటుంది రేటు బాక్స్లో వస్తే.
త్రిబుల్ నైన్ ఉంటుంది బాక్స్ ఐటమ్ వస్తే. అదే అంటే దాన్ని మించింది కాబట్టి మనకి క్లాత్ కూడా హెవీగా ఉంటుంది. ఫోర్ డబల్ నైన్ రూపీస్ కి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వచ్చేస్తుంది అనమాట.
ఎస్, అవునండి.
అన్న ఒకసారి శారీస్ ఓపెన్ చేస్తాం మరి.
ఓపెన్ చేస్తాను, అదిగో పక్కన పెట్టుకున్నా, ఓపెన్ పిక్ చూపిస్తానా
ఓకే, చాలా శారీస్ ఓపెన్ పిక్ అయితే అండి. జస్ట్ మనం ఇక్కడ పెట్టిన కలర్ చార్ట్ అయితే ఒకసారి లుక్ వేయండి. మీకు ఏ కలర్ కావాలో చక్కగా టిక్ చేయండి. సింగిల్ పీస్ అయితే అవైలబిలిటీ లేదనమాట.
ఈ ఒక్క దానికే.
ఈ ఒక్క దానికి మినిమం పది పీసులు అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. హోల్సేల్ కస్టమర్స్ కి మాత్రం బెస్ట్ ఆఫర్. ఈ ప్రైస్ కి అయితే ఈ శారీస్ మళ్ళీ మళ్ళీ రావు. ఎందుకంటే ఈ క్వాలిటీ కానీ, ఈ డిజైన్స్ కానీ, ఈ కలర్ చార్ట్ కానీ మీరు ఒకసారి వచ్చి చూసుకుంటే మీకు ఫుల్ ఐడియా అనేది ఉంటుందన్నమాట. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ బిట్ వరకు మాత్రమే సింగిల్ అనేది ఉండదు. ప్రీవియస్ వీడియోస్ లో కూడా మనం కాటన్ శారీస్ సింగిల్ ఇచ్చామన్నమాట మన మీనాక్షి సిల్క్స్ నుంచి. ఇవన్నీ కూడా మనకి ఎన్ని పీసులు ఉంటే అన్ని డిజైన్స్ అయితే వస్తాయి. మనం ఎస్టిమేషన్ చెప్పలేము, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
అవునండి, ఉంటాను,
ఇప్పుడు శారీ ఓపెన్ చేయండి అన్న, ఇంకా కలర్స్ చూపిద్దామా?
ఓపెన్ చేస్తాను. ఇంకా చాలా డిజైన్స్ చూపిస్తాను,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. కలర్స్ చూడండి ఒకసారి, అన్ని different colour chart and olive green, ఇలా purple colour shade, lavender colour, ఇవన్నీ కూడా మనకి క్లాసీ కలర్స్ అయితే వస్తాయి అనమాట. ఇవేంటంటే మనకి జాబ్ హోల్డర్స్ కి డైలీ వేర్ గా యూజ్ చేసుకోవడానికి ఇలాంటివి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుందన్నమాట.
చాలా ఉపయోగపడుతుంది.
ఒక ఫ్యాన్సీ వేర్ లో మంచి డిజిటల్, అది కూడా లెనిన్. ఇప్పుడు లెనిన్ ఎలా అయిపోయిందంటే మనకి కాటన్ అయినా ఎప్పుడు కాటన్ కట్టే వాళ్ళకి బోర్ కొడుతూ ఉంటుంది. సో దానికి రెప్లికా ఏంటంటే లెనిన్ అని చెప్పుకోవచ్చు అండి. లెనిన్ అనేది కూడా బాగా ట్రెండ్ అండ్ క్రేజ్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనకి మెన్స్ వేర్ లో లెనిన్ కాస్ట్ ఎంత ఉంటుంది మీ అందరికి తెలుసు కదా. డ్రెస్ కుట్టించుకోవాలంటే men's wear almost two thousand నుంచి త్రీ థౌసండ్ దాకా ఉంటుందన్నమాట లెనిన్ అనేది. మనకి లేడీస్ కి అయితే మాత్రం శారీ లెనిన్ అండ్ ప్యూర్ క్వాలిటీలో ఫోర్ డబల్ నైన్ కే ఇవ్వటం అయితే జరుగుతుంది. అది కూడా ఎక్కడ మన మీనాక్షి సిల్క్స్ లో. షాప్ నెంబర్ అన్నా shop number seven, Guntur Vaishnavi complex లో అయితే ఉంటుందన్నమాట.
Seven
ఇవన్నీ కూడా designs, non stop designs, non stop colours అనమాట అన్ని కూడాను. సూపర్ అన్న, రిపీట్ ఏం లేవన్న వీటిలో ఇప్పుడు మీరు వేసిన దాంట్లో అసలు
రిపీట్ వచ్చినాయి కూడా చూడండి, కొద్ది కొన్ని రిపీట్స్ కూడా వచ్చినాయి, కానీ మళ్ళా మాత్రం మనం రిపీట్ అడిగినా కూడా అవునండి, అవునమ్మా,
సేమ్ అవే ఉంటుందని కన్ఫామ్ గా చెప్పలేమన్నమాట. ఓకే, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో కలర్ చార్ట్ అన్ని కూడా. వీటిలో ఏంటంటే కొన్నిటికి ఇలా జెరీ లైన్స్ వచ్చినాయి, సెల్ఫ్ లో జెరీ లైన్స్ కూడా వచ్చినాయి. ఇలా లెనిన్ లో మనకి బార్డర్ కూడా కడి బార్డర్ లాగా వచ్చింది అనమాట. అన్ని కూడా మీకు శారీ ఓపెన్ చేస్తామండి. బ్లౌజ్ ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుందని చెప్పేసి కూడా శారీ ఓపెన్ చేస్తాము. ఇదంతా కూడా లెనిన్ స్టాకే అనమాట. అన్ని డిజైన్స్ మీరే చూసారు కదా అన్న. ఓపెన్ చేయండి ఒకసారి colour chart.
చేస్తా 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 ఖచ్చితంగా చేస్తా.
Super super colours చాలా బాగున్నాయి. Only four double nine, minimum ten పక్కా, టెన్ శారీస్ అనేవి పక్కా అనమాట.
yes, టెన్ పక్క
ఇది ఎందుకు పెట్టామంటే ఈ ఛాన్స్ ప్రైస్ అనేది అలా టెన్ శారీస్ తీసుకుండే వాళ్ళకే అర్థమవుతుందండి ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ రాదని చెప్పేసి. అండ్ బాక్స్ ఐటమ్ మించిన కలెక్షన్ అనమాట. షోరూమ్కి వెళ్ళినా ఈవెన్ మీకు ఇంత క్వాలిటీ శారీస్ అయితే ఉండవు. అండ్ మన మీనాక్షి సిల్క్స్ లో ఇంత క్వాలిటీ శారీస్ షోరూమ్ లో కన్నా మన షాప్ లో అయితే మాత్రం రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తుంది. అన్న ఓపెన్ చేస్తావా?
ఓపెన్ చేస్తా.
First colour and light pista green colour కి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మీకు జెరీ లైన్స్ అని చెప్పాను కదా, అది ఒకసారి మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఇవే జెరీ లైన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి అన్న, ఇది రివర్స్ వేసావు.
ఎక్సలెంట్గా ఉంది పళ్ళు.
కరెక్టేనమ్మా.
అంటే ఇట్లా అంటే డిజైన్ రివర్స్గా కనిపిస్తుంది కదా.
సరే సరే, ఇదిగో
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. సో ఇది ఫ్లోరల్ వస్తుంది. ఇక్కడ మీరు స్టార్టింగ్ చూస్తున్నారు కదా, పైన బార్డర్ దగ్గర నుంచి కింద బార్డర్ వరకు ఈ సిల్వర్ జెరీ లైన్ అనేది రన్ అవుతుంది. అండ్ ఇటువైపే కాదు, మనకి శారీ మొత్తం కూడా ఇలా రన్ అయిపోతుంది అనమాట. అన్న శారీ తిప్పు ఒకసారి. Okay done.
తిత్తా తిత్తా.
ఇదిగోండి చూడండి, light pista green colour, only four double nine rupees మాత్రమే, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Just four double nine rupees. ఈ ప్రైస్ అనేది మెస్పరైజింగ్ ప్రైస్ అండి. ఈ క్లాత్ మీరు పట్టుకుంటే చెప్తారు ఈ రైట్ అనేది వర్తబుల్ అని చెప్పేసేసి. బ్లౌజ్ సూపర్ అన్న.
ఎక్సలెంట్.
బ్లౌజ్ మనకి శారీ పన్నాతో వచ్చేసింది కదా.
తులసి నచ్చిందంటే ఇంకా ఇది తిరుగులేంది, అది హండ్రెడ్ పర్సెంట్ నచ్చితే చెప్పు.
నెక్స్ట్ అన్న ట్రెండింగ్ కలర్ ఓపెన్ చేసేసి అర్జెంట్ గా మన కస్టమర్స్ కి.
అవును, ఇదిగోరా సూపర్.
అసలు చాలా డేస్ తర్వాత వీడియో అనేది ఫస్ట్ పోస్ట్ చేసామండి. అవి ఏంటంటే కాటన్ కూడా కామెంట్ పెట్టారు, రీజనబుల్ కలెక్షన్ బాగున్నాయి శారీస్ అని చెప్పేసి పెట్టారనమాట.
అవును, చాలా
ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ శారీ ఓవరాల్ మొత్తం ఎలా ఉంటుందో చూడండి. ఇందాకేమో జెరీ లైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి లైట్ కలర్ లో కొంచెం ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే వచ్చింది.
ఏ చీరకి ఆ చీరేరా.
ఆ ఏ శారీ కా శారీ. అవును, దీనికి బ్లౌజ్ కూడా ఒకసారి చూడండి.
ఇదిగో ఇదిగో
ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం డార్క్ వస్తుంది అనమాట. ఓకే, ఇవన్నీ కూడా four double nine rupees price లోనే ఇవ్వటం అయితే జరుగుతుందండి.
ఇంకో
ఇందాక ఆల్మోస్ట్ మీకు ఒక ఫిఫ్టీ శారీస్ అనే డిజైన్స్ చూపించాము. ఇప్పుడు ఒక ఫైవ్ శారీస్ ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము. ఓపెన్ పిక్ శారీయే కాదండి, ఒకసారి కింద వేసిన శారీస్ కూడా చూడండి, డిజైన్స్ కూడా అవి కూడా వాచ్ చేయండి.
అవును అవును,
ఇటన్నా
కరెక్ట్ చెప్తున్న మాట, ఎందుకంటే ఓపెన్ పిక్కే చూస్తారు, లోపల చూడరు.
కింద వేసిన డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇదిగోమ్మ చూడాలి. అవును అవును, ఎస్.
పళ్ళు
పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, ఎలిఫెంట్ గ్రే కలర్ కి నాచు గ్రీన్ కలర్, అసలు డిఫరెంట్ కలర్ అండి.
అవును,
ఈ కలర్ కాంబినేషన్స్ ఇలా ఫ్యాన్సీ వేర్ శారీస్ లోనే రావటం మనకి రేర్ అన్నమాట.
ఇదిగో బ్లౌజ్, ఇదిగోమ్మ, ఇదిగోరా
బ్లౌజ్ చూపించండి ఒకసారి. ఇదిగోండి బ్లౌజ్ కూడా, బ్లౌజ్ ఏమో సెల్ఫ్ వచ్చేసి దాని మీద జెరీ లైన్ వచ్చింది.
సూపర్.
Nice. Four double nine rupees మాత్రమే. సో ఇవన్నీ జస్ట్ మినిమం టెన్ తీసుకోవాలి.
టెన్ తీసుకోవాలి.
ఓకే అన్న, ఇంకో శారీ కూడానా?
అవును,
ఇంకో శారీ కూడా ఓపెన్ పిక్.
అసలు ఓపెన్ చేసే చీరలు కూడా స్పెషల్ ఉంటే చేసేది, లేకపోతే చేయకూడదు చేయను. ఇదిగో అవును, అన్ని స్పెషల్ శారీ అంటే కొన్ని మనకి కస్టమర్కి అర్థం కావడానికి ఓపెన్ చేస్తున్నాను.
అలా అనుకుంటే అన్నీ చేయాలి మీరు, అన్ని స్పెషల్ శారీస్ కాబట్టి. అసలు ఓపెన్ చేస్తే మాత్రం అన్ని ఎగిరిపోతాయండి శారీస్ అయితే మాత్రం.
అన్నీ ఎగిరిపోతాయి. అవును
ఇప్పుడు ఏంటంటే కొంచెం వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఒక ఫైవ్ శారీస్ అనేది చేస్తున్నాం మనకి ఐడియా ఉండడం కోసం.
అవును, ఓ ఎట్లా ఉంది, ఏంటి కలర్ ఎలా ఉంది, మోడల్ ఎలా ఉంది, సాటిస్ఫై చూడాలి కస్టమర్స్.
ఎలా వస్తుంది శారీ లెంత్ ఎలా ఉంటుంది.
లేడీస్కి ఓపెన్ చేస్తే నాకు అర్థమైంది.
అవునన్నా, ఓకే.
ఓకే, లాస్ట్ పీస్ అదిరిపోయే పీస్.
సెల్ఫ్ కలర్ వీటిలో ఏంటంటే కొన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ కలర్ బార్డర్స్ కూడా ఉన్నాయన్నమాట. మీకే అర్థమవుతుందండి ఏవి సెల్ఫ్ ఉన్నాయో ఏవి కాంట్రాస్ట్ ఉన్నాయో. శారీ ఓపెన్ పిక్ చేసినప్పుడు చూసారు కదా. అండ్ మిగతాయి కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. ఎన్ని పీసెస్ అయినా టెన్ నుంచి ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు కూడా హోల్సేల్ కస్టమర్స్. లేదు షాప్ కి వస్తామన్నా కూడా షాప్ కి విజిట్ చేయండి.
బేల్ బేల్ తీసుకున్నా కూడా ఆశ్చర్యం అంత.
ఓకే, ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ డిజైన్స్ చూపించామండి. అరవై డిజైన్స్, అరవై కలర్ చార్ట్ అయితే చూపించామన్నమాట. వీటిలో కొన్ని మాత్రమే రిపీట్ ఉన్నాయి. ఒకసారి మీరు వీడియో కాల్ చేస్తే మీకు చూపించడం కూడా జరుగుతుంది. ఇంకా ఓకేనా? ఇది కూడా వేస్తారా?
ఇది చేద్దాం, ఇది ఒకటే మనం చూపిస్తాం.
చేయండి.
ఇదిగోరా చూడండి.
ఓకే, అండ్ ఇది పళ్ళు పార్ట్.
అవును,
అండ్ నెక్స్ట్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అన్నమాట ఫ్లోరల్లో. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫ్లోరల్ డిజైన్సే వచ్చాయి మొత్తం కూడాను.
ఇదిగో ఇదిగో.
ఇదిగోండి. ఓకే అన్న, just four double nine rupees మాత్రమే.
ఓకే,
వీడియోలో కూడా స్క్రోల్ చేస్తామండి. దీంట్లో మళ్ళీ వేరియేషన్ ప్రైస్ ఏముండదు. బల్క్ గా తీసుకున్న వాళ్ళకంటే మినిమం టెన్ అండి, హోల్సేల్ వాళ్ళనే కాదు, పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఎలా అయినా.
అవును, టెన్ కాదు ట్వంటీ పట్టుకుంటారు ఎవరైనా సరే, అంత బాగున్నాయి శారీస్.
ఓకే అన్న, నెక్స్ట్ ఐటమ్ వెళ్దామా?
నెక్స్ట్ ఐటమ్ కాదు ఇదే, ఇంకో ఇంకో ఫ్లోర్ చాలు.
అద్ది ఇది ఇది ఇది
ఇదా ఇదా ఓకే,
ఇది చూడండి ఒకసారి, డిజిటల్ లో ఫ్యాన్సీ లుక్. కలర్స్ కూడా ఇందాక మీరు అన్నట్టు కొన్ని చెప్పలేం, ఎందుకంటే అవి కొన్ని మిక్సప్ ఇలా వచ్చినాయి కలర్ చార్ట్ అనేది.
అవును చెప్పలేము. అదే అదే,
ఓకే అన్న, ఇది పళ్ళు పాట వచ్చింది. శారీ లుక్.
ఇదిగో
వీటిలో మాత్రం కొన్నిటికి జెరీ లైన్స్ వచ్చాయి, కొన్నిటి ప్యూర్ లెనిన్ కాబట్టి సెల్ఫ్ కాంబినేషన్ లో వచ్చినాయి అనమాట.
అవును,
ఇంకా మీకు క్లారిటీగా చెప్పాలంటే కాంట్రాస్ట్ బార్డర్ కి మాత్రం సెల్ఫ్ జెరీ వచ్చింది.
అవును,
ఇలా మనకి సెల్ఫ్ బార్డర్ కి ఏమో మాత్రం రాలేదన్నమాట.
సెల్ఫ్ రాలేదు. ఓపెన్ చేసి ఇది కూడా ఓపెన్ చేస్తా
అవునన్న, ఇది కలర్ ఓపెన్ చేసాంగా,
చేస్తారా? రైట్,
ఈ ఫ్లోరల్ గ్రీన్ అంట, డార్క్ బాటిల్ గ్రీన్ colour బాగుంది.
ఓకే ఓకే. ఎంతసేపు అయింది వచ్చి? ఓకే, కూర్చో.
దీనికేమో ఇది మెరూన్ అనా లేకపోతే ఆనియన్ పింక్ బార్డర్?
ఇదిగో, అవును, మెరూనే,
ఇది మెరూన్ వచ్చిందా ఆనియన్ పింక్? ఇది మెరూనే కదా.
ఎంత చక్కగా ఉంది.
పళ్ళు వచ్చింది. Next sari
ఇదిగో
super, very very beautiful colour chart.
ఇదిగో
అసలు ఓపెన్ చేస్తుంటే ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా కూడా. దీనికి బ్లౌజ్ ఒకసారి టర్న్ చేయన్నా.
ఇదిగోండి మా చేస్తున్న బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి ఫ్లోరల్ లో వచ్చింది అనమాట.
పక్కా six point six thirty points వస్తుంది.
ఓకే, శారీ అనేది పక్కా కటింగ్ అయితే వస్తుంది. దాని బ్లౌజ్ కూడా మీకు శారీ పన్నాతో పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది అనమాట. Just four double nine rupees మాత్రమే.
ఇది ప్యూర్ కూల్ కూల్ కాటన్ అంటారు. ఇది కాటన్ ఎలా ఉంటుందంటే కట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా ఉంటుంది. శారీ కూడా కలర్స్ కూడా చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. నేను ఇంత వివరంగా చెప్తుంది దేనికంటే చిత్రాంగిని స్పెషల్ ఐటమ్ ఇది. ఇది యాక్చువల్గా అందరికైతే రాదండి, ఓన్లీ బృందావాడికి. ఇదిగోండి బ్రాండ్, Brand item.
బ్రాండ్ ఐటమా?
ఇదిగోండి పేరు కూడా చూసుకోండి, నేను చెప్పింది కాదు.
ఓకే, Chitrangi cotton sarees
Chitrangi cotton చాలా సింపుల్ గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి కింద ఇట్లా చూసారా ఎట్లా తగిలిసి ఇచ్చాడు.
హ్యాండ్లూమ్ లాగా టజిల్స్ అనేవి వచ్చాయన్నమాట.
అది
ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
ప్రతి చీరకి ఇట్లా చూడండి టజిల్స్ ఇచ్చి చక్కగా నీట్ గా పళ్ళు.
అన్న హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంటా cotton?
Hundred by hundred count. Yes yes.
Okay,
ఇదిగోమ్మా ఇది పళ్ళు, పళ్ళు ప్లస్ బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
ఓపెన్ చేయరా?
శారీ కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఎంత చక్కగా ఇచ్చాడు, సెల్ఫ్ ఇచ్చాడు.
ఓకే, వీటిల్లో కాన్సెప్ట్ ఏంది?
సింగిల్ కలర్
అన్నీ కూడా single colour single design.
single వస్తుంది. ఏదంటే తీసుకోవటం అంతే. మళ్ళీ నాకు ఇది కావాలి అది కావాలంటే దొరకదు. రేట్ వచ్చేసరికి బల్క్ రేట్ నాలుగు వందల యాభై రూపాయలు, Four fifty rupees.
Four fifty rupees. Okay అన్న.
సింగిల్ కావాలన్న వాళ్ళకి అదనంగా ఫోన్ చేయటమే ఎవరైనా సరే, వాళ్ళకి మాత్రం ఈ రేట్స్ రావు. చెప్తున్నాను, వివరంగా చెప్తున్నాను.
ఓకే ఓకే అన్న,
ఎందుకంటే శుభ్రంగా చక్కగా రీసేలర్స్ మాత్రం చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము. చిత్రాంగి కాటన్ మినిమము ఐదు శారీస్ ఆర్డర్ పెట్టుకోండి.
Five saris.
Five sarees
So wholesale rate కావాలంటే five saris.
Five saris.
ఇంకా సింగిల్ కావాలంటే కాంటాక్ట్ అవ్వడమే, లేదా
సింగిల్ కావాలంటే అసలు లేదండి, ఎందుకంటే షాప్ విజిట్ చేసి తీసుకోండి అంతే.
వచ్చి తీసుకోవాలి. ఆ సరే అన్న. ఇప్పుడు వీటిలో కలర్ చార్ట్ కానీ కాటన్ శారీస్ కానీ ఒకసారి అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాము.
చేయండి.
ఆల్మోస్ట్ ఇక్కడ మనం అయితే ఒక ట్వంటీ శారీస్ అయితే పెట్టామండి. వాటిలో ఒకసారి కలర్స్ అయితే లుక్ వేయండి. ప్రతిదీ కూడా మనకి సింగిల్ డిజైన్ సింగిల్ చార్ట్ అయితే వస్తుంది.
ఎంత క్లాస్ కలర్ చూడండి. ఎస్
సో ఫస్ట్ వన్ వచ్చేసరికి లైట్ మనకి యాష్ కలర్ అయితే వచ్చిందనమాట. ఆటమ్ లీవ్స్ తో మనకి డిజైన్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్లూమ్ లుక్ లో టైల్స్ కూడా వచ్చాయి. అండ్ కాటన్ ఫీల్ కూడా చాలా బాగుంది టచ్ చేస్తే. ప్రతిదీ కూడా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి ఆఫ్ వైట్ మీద గ్రీన్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి brick colour combination and yellow shade అయితే వచ్చింది. వీటికి ప్రతి దానికి బ్లౌజ్ అయితే పక్కా వస్తుంది కదన్నా, పళ్ళు విత్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట.
ఎస్
ప్రైస్ వచ్చేసరికి ఫోర్ నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
యాభై రూపాయలు
నెక్స్ట్ వచ్చేసరికి మెజంతా షేడ్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి next orange colour and pink, ఇది కూడా మనకి గంధం షేడ్ లో మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అండ్ ఇది ఓపెన్ చేయదు, కొంచెం డిఫరెంట్ గా ఉంది ఈ శారీ అనేది.
చేస్తాను. ఇది పోచంపల్లి స్టైల్ ఇచ్చారు,
అవును, పోచంపల్లి లుక్ వచ్చి మొత్తం కూడా సన్న డాట్ డిజైన్ లాగా అయితే వచ్చింది అనమాట.
టూ సైడ్ బార్డర్ ఇచ్చారు చూసారా ఎంత బాగుందో.
టూ సైడ్ బార్డర్, అవునన్న టూ సైడ్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి కూడా బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాస్టీజ్. దీంట్లో హోల్సేల్ గా తీసుకోవాల్సిన పీస్ వచ్చేసరికి ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాలన్నమాట.
ఫైవ్ పీసెస్
ఐదు ఇంటూ నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. బల్క్ గా తీసుకోవాలి. సింగిల్ కావాలన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ కి రావాల్సిందే, ఆన్లైన్ సర్వీస్ అయితే లేదు. అండ్ ఇంకా నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ అండ్ ఈ లైన్ చూపించండి అన్న ఒకసారి, ఇందులో ఎత్తిస్తావా
చేస్తాను చూసారా.
ఏంటి? ప్రతి దానికి టూ సైడ్ బార్డర్ వచ్చిందా?
అవునమ్మా, ప్రతిదాని two side border
Two side border ఏదైతే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్.
blouse వస్తుంది.
ఓకే అన్న, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఎస్ ఎస్ ఎస్
ఓకే, next one, ఇది కూడా కొంచెం క్లాస్ కలర్స్. ఎందుకంటే కాటన్ శారీ ఓపెన్ చేస్తుంది మీకు హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి క్లారిటీ ఉండడం కోసం శారీ అనేది కూడా ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము. అండ్ మీకు ఈవెన్ బ్లౌజ్ ఉందో లేదో అని కూడా తెలుసుకోవడానికి ఇలా చూడొచ్చు అనమాట. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. రత్నావళి బ్లూ కలరు,
ఓపెన్ చేస్తామా చీర నలిగిపోయింది అంతే, ఫినిషింగ్ రాదు.
ఇది కొంచెం బాతిక్ డిజైన్ లా వచ్చింది.
ఏమన్నా
దీనికి బ్లౌజ్ కూడా చూడండి, చిత్రాంగని cotton, Chitrangani cotton yellow and green colour, Rama green కి పింక్, రత్నావళి బ్లూ కలర్ కి లైట్ లైట్ సపోటా కలర్.
ఎస్ Chitrangini cotton,
ఇలా కలర్ చార్ట్ అయితే మీరు చూస్తున్నారు కదా. కలర్స్ కాటన్ లో కూడా ఇలాంటి డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చేసాయండి. అది కూడా బ్రాండెడ్ ఐటమ్ లో ఇస్తున్నాము. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, five into four fifty. Address చెప్పండి ఒకసారి.
Meenakshi silks shop number seven, Vaishnavi wholesale market, opposite best price, Guntur, Andhra Pradesh.
ఇది only twenty four hours off మాత్రమే.
అవును, మేము ఇచ్చే ప్రతిదీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అండి.
ఓకే అన్న, ఓకే అన్న, ఇంతేనా ఈ వీడియో ఇవాళ?
ఇంకా ఉన్నాయమ్మా, ఇంకా ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే తప్పకుండా. సో నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
మీ ఓపిక మా అదృష్టం. నెక్స్ట్ ఐటమ్ అర్పిత, సిద్ధు అనే రెండు బ్రాండెడ్ కంపెనీలు మనకేంటంటే డీల్స్ ఎక్కువ కలవడానికి, కస్టమర్స్ రీసేలర్స్ చేసుకోవడానికి అనుకూలంతగా ఏం చేస్తాం, రెండు ఐటమ్స్ కల్పిస్తున్నాం. రెండు పదులు కావాలి రెండు పదులు ఇస్తాను, రెండు ఇరవైలు కావాలి రెండు ఇరవైలు ఇస్తాను. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు డిజైన్స్ ఎక్కువ కలిస్తే వాళ్ళు ఎక్కువగా సేల్ అవుతాయి. అందుకని దానిలో చూసుకోండి ఫస్ట్.
ఎలా అన్నా వీటిలో డిజైన్స్ వచ్చాయి? అన్ని సింగిల్ డిజైన్స్ వచ్చాయి వీటిలో కూడా.
అవునమ్మా, సింగిల్ కాటన్ చీర ఐదు ఐదు రీసేలర్స్ కి మాత్రం మంచి అవకాశం.
ఓకే, మినిమం ఎన్ని తీసుకోవాలన్నారు? ఐదు. ఓకే అన్న. సో అర్పిత ఇంకోటి
ఎందుకంటే ఒక్కొక్కరు ఇరవై తీసుకోమంటారు, మనం అట్లా తీసుకోవట్లే, ఐదు చీరలు తీసుకోండి, ఏ ప్యాటర్న్ లో ఐదు చీరలు.
ఏదైనా
ఇది మాత్రం బల్క్ రేట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందమ్మా.
నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఓకే అన్న. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది కదా.
శారీ బ్లౌజ్ చూపిస్తా, ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకో.
ఓకే, ఇందులో అయితే టూ బ్రాండెడ్ కంపెనీ అయితే ఉన్నాయి.
కలర్స్ సిద్ధు సిద్ధి ఒకటి అర్పిత.
ఒకటి సిద్ధి ఉంది, అలానే మనకి అర్పిత. ఈ రెండు కూడా మనకి ఫేమస్ కాటన్ అండి. మనము కాటన్ అనేది ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇవి కూడా మెయింటైన్ చేస్తున్నారు. అర్పిత అండ్ సిద్ధి రెండు కూడా కాటన్ అనేవి ఫుల్ బ్రాండెడ్ ఐటమే వస్తుంది. ఫుల్ వాషబుల్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంటాయి వీటిలో కలర్స్. ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి కాబట్టి ఈసారి ఈ వీడియోలో అయితే మాత్రం మినిమం ఫైవ్ పీసెస్ కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఎనీ ఫైవ్ అండి. ఆ ఆ బ్రాండెడ్ కంపెనీలో ఒక టూ గానీ త్రీ గానీ, ఇందులో ఒక టూ గానీ త్రీ గానీ అలా సెలక్షన్ అయితే చేసుకోవచ్చు.
ఏమైంది?
అండ్ నావీ బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి డార్క్ బ్రిక్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డిఫరెంట్ రామా గ్రీన్, అలానే మనకి వైలెట్ కలర్ షేడ్ లో డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. మస్టర్డ్, అలానే గ్రే, మెరూన్, మెజెంతా షేడ్. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి మస్టర్డ్ కలర్ తో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హనీ కలర్ కి రామా గ్రీన్ అయితే వచ్చింది అనమాట.
ఏ నెంబర్ ఇది?
ఇవన్నీ కూడా colour chart minimum five into four hundred rupees పడుతుంది.
అవునమ్మా, నాలుగు చీరలు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఐదు ఇంటూ నాలుగు వందల రూపాయలు అనమాట. ఓకే అన్న,
ఇది
ఒకసారి ఒక ఫోర్ డి ఒక ఫోర్ డిజైన్స్ అయితే ఓపెన్ చేద్దాము. ఏ కాటన్ శారీ కూడా మీకైతే ఓపెన్ పిక్ చేయరండి. మనం మీనాక్షి సిల్క్స్ లో హోల్సేల్ కస్టమర్స్ కి అర్థం అవటం కోసం ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాం అనమాట. అండ్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కలర్ చార్ట్ సెలెక్షన్ చేసుకోవడానికి. వీడియో కాల్ లో కూడా ఓపెన్ పిక్ అయితే ఏముండదు. ప్యూర్ కాటన్ అండి, Hundred by hundred count cotton వస్తుంది.
hundred percent cotton. Yes,
Pure premium cotton. ఇవాళంతా కూడా ఇంకా మనకి సమ్మర్ దగ్గర వస్తుంది కాబట్టి మీకు కాటన్ శారీసే చూపిస్తున్నాము. సో చాలా చాలా బాగున్నాయండి. మీకు ఏ బడ్జెట్ కావాలో ఆ బడ్జెట్ లో మీరు చక్కగా కాటన్ శారీస్ అయితే తీసుకోవచ్చు అనమాట. జస్ట్ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మినిమం ఫైవ్ శారీస్ అండి. ఈ సమ్మర్ కి సరిపడా ఫైవ్ శారీస్ కలెక్షన్ అనేది కూడా ఈ వీడియోలో మీరు సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి designs, colour chart. Just four hundred rupees మాత్రమే. దీనికి బ్లౌజ్ కూడా చూడండి, మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చింది. నెక్స్ట్ శారీ చూడండి. నెక్స్ట్ డార్క్ మెజెంతాకి ఆరెంజ్ కలర్ అనమాట. ఇది ఎంత కాంట్రాస్ట్ కలర్ ఉందంటే మీరే చూస్తారు. టూ సైడ్స్ బార్డర్, మిడిల్ అంతా కూడా మెజెంతా కలర్ అయితే వచ్చింది. పళ్ళు అయితే the highlight గా అయితే ఉందండి. శారీ కూడా ఓపెన్ పిక్ చేసాము. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో సో నైస్ అండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market, shop number మనకు వచ్చేసరికి సెవెన్ అనమాట. వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుందండి. షాప్ ఇంట్రో కూడా మీకు పెట్టడం అయితే జరుగుతుంది. అడ్రస్ అయితే అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. షాపింగ్ కి కాటన్ శారీస్ కొనాలి అనుకుంటే మీనాక్షి సిల్క్స్ కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ హనీ కలర్ సూపర్, దానికి బ్లౌజ్ డార్క్ కలర్ వచ్చింది. నైస్ అన్న. ఇవి కూడా ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాము. అర్పిత, సిద్ధి టూ బ్రాండెడ్ అయితే ఉన్నాయండి. మీరు చక్కగా కాల్ చేసి మాకు అర్పితలో ఒక టూ డిజైన్స్ కావాలి అనుకున్నా, ఒక ఫోర్ డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా తీసేసుకోవచ్చు. సిద్ధిలో కావాలంటే సిద్ధిలో తీసుకోవచ్చు. ఓకేనన్నా.
ఇదిగో లాస్ట్.
లాస్ట్ పీస్ కాఫీ కలరా?
ఇది క్లాత్ బాగుంటుంది. రేటు నాలుగు వందలు అనుకోండి, వాము ఇంత రేటు అనుకుంటారు. ఇది క్లాత్ బ్రాండెడ్ క్లాత్. చూసారా ఎంత స్మూత్ ఉంది చీర.
కలర్ పోవడం కానీ అలా ఏం ఉండదు కదన్నా?
ఏముండదు.
Full washable collection, just four hundred rupees.
Next cotton చీరలోనే చెక్స్ మీద వచ్చి కింద హ్యాండ్ డై ప్రింట్స్ వస్తాయి.
ఓకే
ఎట్లా ఉన్నాయంటే రియల్ గా అక్కడ వచ్చి కూర్చున్నట్టుంది శారీస్ మీద హంసలు. అంత చక్కగా అంత చక్కగా ఉన్నాయి.
ఓకే డిజైన్ అనేది. ఓకే అన్న.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. దీనిలో టెన్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. టెన్ కలర్స్ కూడా దీనిలో కూడా ఐదు పీసులు ఇస్తాను.
అన్న ఓకే, దీంట్లో కూడా ఫైవ్ పీసెస్ ఉంటాయి.
ఫైవ్ పీస్ ఏ ఏ ఏ ప్యాటర్న్ అయినా ఏ క్వాలిటీలో అయినా ఫైవ్ పీస్ మినిమం ఇస్తాను.
ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు అనమాట. అలాగే అన్న.
ఫస్ట్ మనం ఇచ్చిన లెనిన్లో మాత్రం పది పీసులు మాత్రం పది పీసులు.
అందులో అదొక్కటి మాత్రమే టెన్ పీసెస్. ఇప్పటి నుంచి పెట్టిన కాటన్ శారీస్ అన్ని కూడా ఫైవ్ పీసెస్ తీసుకోవచ్చు.
కాటన్ చీరల మొత్తం ఫైవ్ పీసెస్.
ఇప్పుడు దీని ప్రైస్ ఎలా పడుతుంది?
ఎస్, ఇది వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందమ్మా.
నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఎస్, అంటే బండిల్ బండిల్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్కి ఇస్తా లేదా, అంటే ఫైవ్ పీస్ తీసుకున్న ఫోర్ హండ్రెడ్కి ఇస్తా.
పెరల్ గోల్డ్ అనమాట. శారీ విత్ బ్లౌజ్ బండిల్ తీసుకునే వాళ్ళకి. ఓకే, అయితే ఇప్పుడు మనకి ఫోర్ ఫిఫ్టీ కాదు ప్రైస్ అనేది, మినిమం ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ ఇది కూడా.
వద్దు, ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తా, ఫోర్ హండ్రెడ్కి ఇస్తా. ఓకే, సూపర్ ఉన్నాయి.
అలాగే అన్న. వీటిలో కలర్స్ డిజైన్స్ చూడండి. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుందండి.
రాణి కలర్కి గ్రీను, ఎమరాల్డ్ పచ్చకి సెల్ఫ్ ఇచ్చాడు.
అవునన్నా. ఓకే
ఇది వచ్చేసరికి లైట్ స్కిన్ కలర్ అంటారు.
ఓకే, పెసర green,
ఇది వచ్చి పెసర్ గ్రీను, violet colour, maroon, mustard colour, ash colour, కనకాంబర colour, snuff colour.
maroon, okay, ash colour. Just ఒక్కటి ఓపెన్ చేయండి, వద్దు ఒకటి చాలు, ఎందుకంటే కాటన్ అనేది ఓపెన్ పిక్ చేయరు అసలు.
ఓపెన్ చేస్తా, రెండు ఓపెన్ చేస్తా చూడండి. అసలు చీర చూసిన వాళ్ళు ఎవరైనా కూడా అసలు ఎవరు వదిలిపెట్టరు, అంత బ్రాండెడ్ ఉంది stock.
ఓకే అన్న.
Bulk rate four hundred అమ్మా.
ఈ బ్రాండెడ్ ఏంటంటే మనకి పెరల్ గోల్డ్ లో జస్ట్ టెన్ సారీసే వస్తాయి అనమాట. ఇలా హోల్సేల్ గా టెన్ సారీస్ అయినా తీసుకోవచ్చు, లేదా ఫైవ్ సారీస్ అయినా తీసుకోవచ్చు. బ్లౌజ్ ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
ఎస్ ఎస్ అవునమ్మా.
ఓకేనా, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఏమన్నా
Next item only self white, అంటే ఓన్లీ వైట్ చాలా మంది కూడా అడుగుతారు, వాళ్ళ కోసమని వైట్ సుందరి. ఇది కంపెనీ పేరు వైట్ సుందరి, శారీ పేరు అర్పిత.
అర్పిత బ్రాండెడ్ లో వచ్చింది.
అర్పిత అర్పిత బ్రాండ్ లో వచ్చింది.
ఓకే అన్న.
వైట్ సుందరి అంటారు. దీనిలో సెవెన్ కలర్స్ వస్తాయి. దీనిలో మీకు కూడా ఐదు ఐదు కావాలి తీసుకోవచ్చు. బల్క్ రేట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందమ్మా.
నాలుగు వందల యాభై రూపాయలు వైట్ కలర్ చార్ట్ అనమాట.
Yes,
ప్రతి డ్రెస్ ప్రతిది కూడా వైట్ కాంబినేషన్ లో కలర్ చార్ట్ అయితే మారుతుంది. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ పడుతుందండి. వైట్ శారీస్ కావాలని కూడా కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఒకసారి శారీ కూడా మీరు ఓపెన్ పిక్ అయితే చూడండి. నాలుగు వందల యాభై రూపాయలు ఇంటూ ఎన్ని కలర్స్ వచ్చాయన్న వీటిల్లో?
seven colours seven.
Seven colour chart అనమాట. ఓకే, ఇది పళ్ళు blouse, just four fifty rupees మాత్రమే.
Item వచ్చేసరికి హ్యాండ్ బాతిక్ లో మల్మల్ కాటన్ అంటారు.
హ్యాండ్ బాతిక్ లో మల్మల్ కాటన్.
మల్మల్ కాటన్ కలర్స్ అన్ని చూసుకోండి, ఎంత డిఫరెంట్ గా చూసుకోండి.
ఓకే అన్న. ఓకే,
టూ షేడ్స్ వచ్చినాయి, టై అండ్ డై వచ్చినాయి, అన్ని కలర్స్ వచ్చినాయి. బాందిని వచ్చింది, జైపూర్ వచ్చింది, అన్ని రకాల మిక్సప్ వచ్చింది.
బాందిని, జైపూరు, ఇంకేమొచ్చినాయన్న?
Hand print, hand dye prints వచ్చినాయి, బాతిక్ వచ్చింది.
hand print వచ్చింది, బాతిక్ వచ్చింది.
ఇవన్నిటి కూడా ఒక క్యాట్లాగ్, ఇది ఒక సెట్.
ఓకే ఓకే
మీకు ఎన్ని కావాలో నేను ఇస్తాను, ఐదు కావాలి ఐదు ఇస్తాను, డబల్ అయితే ఇవ్వలేము.
ఓకే అన్న.
సింగిల్ ప్యాటర్న్ సింగిల్ సెట్ ఇస్తాను, ఐదు ఐదు ఇస్తాను.
ఓకే, ఐదు డిజైన్లు ఐదు పీసులు అనమాట.
ఒక చీర వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు అమ్మ.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఎస్,
ఓకే అన్న, నాలుగు వందల యాభై రూపాయలు ఇంటూ ఫైవ్ అండి. ఇవాళ వీడియోలో పెట్టిన కాటన్ శారీస్ అన్ని కూడాను మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలన్నమాట.
ప్రతి బిట్ లో కూడాను మనకి జస్ట్ స్టార్టింగ్ లో పెట్టిన లెనిన్ ఒక్కటి మాత్రమే టెన్ శారీస్ అయితే తీసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదండి, cotton special video only twenty four hours మాత్రమే. స్టాక్ అనేది కూడా ఇప్పుడే మనకి బేల్స్ వచ్చినాయి, అలా వీడియో షూట్ చేయడే చూస్ షూట్ చేసి పెట్టడం అయితే జరుగుతుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే మాత్రం.
మల్మల్ కాటన్ మెత్తగా ఉండదు, గంజి పెట్టే పని ఉండదు, మెయింటెనెన్స్ ఉండదు.
మల్మల్ కాటన్ చాలా మెత్తగా ఉంది. అవును, ఫుల్ మెయింటెనెన్స్ అనేది చేయవసరం లేదండి మీకు. యాజ్ యూజువల్ గా డైలీ వేర్ గా కట్టుకోవచ్చు అనమాట. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు అయితే ప్రైస్ పడుతుంది అనమాట.
బల్క్ రేట్ అండి, మినిమం ఐదు తీసుకోవాలి.
మినిమం ఫైవ్ పీసెస్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. సో చాలా బాగుంది.
ఒకటి కావాలని మాట ఫోన్ చేయొద్దండి దయచేసి.
ఓకే ఓకే అన్న, బాగున్నాయి.
మళ్ళీ ఇంకోటి చెప్తున్నానండి, అందరూ కూడా వాట్సాప్ చేసి ఈ కావాలంటున్నారు, అలా చేయొద్దు.
ఓకే
కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి.
అలాగే అన్న.
వీడియో వదలంగానే చాలా మంది కూడా బల్క్ గా తీసుకుంటున్నారు, ఎందుకంటే లేదు అనే మనకు మాట చెప్పలేకపోతున్నాము.
ఎవరైతే త్వరగా వీడియో చూసి మీకు కంపల్సరీగా కావాలనుకుంటే వాళ్ళైతే తొందరగా బై చేసుకోండి. ఈ కాటన్ శారీస్ అనేవి మళ్ళీ ఉండే కొద్ది కూడా ప్రైస్ అనేవి ఇంకా ఇంక్రీజ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి మీకు ఈ రేటుకి వచ్చినప్పుడు ఇలా తీసుకుంటే మీకు బెటర్ ఆప్షన్ అనమాట. జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుందండి. ప్రతి దానికి కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక ట్వంటీ డిజైన్స్ అయితే పెట్టాము. వీటిలో మినిమం ఫైవ్ డిజైన్స్ అయితే తీసుకోవచ్చు.
దీని పేరు ఆన్లైన్ జరీ అండి.
జస్ట్ ఆన్లైన్ జరీ ఫోర్ ఫిఫ్టీ రూపీసే కదన్న ప్రైస్, నాలుగు వందల యాభై రూపాయలు ఇంటూ ఫైవ్ పీసెస్.
Online online zari four fifty rupees.
ఓకే అన్న, ఓకే అన్న,
ఇది క్లోజ్ చేయండి. ఇంకొకటి ఉంది ఐటమ్. నెక్స్ట్ లాస్ట్ అండి, బృందాలోనే ఇది బ్రో శారీ మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం వర్క్ వస్తుంది. కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సూపర్ ఉంటుంది sari.
Hand embroidering work.
Hand embroidery work. కొంతమంది కాటన్ చీరలు చాలా మంది కూడా యూజ్ చేసేవాళ్ళు కొంచెం పార్టీ వేర్గా ఉండాలంటారు, కాటన్ కావాలంటారు.
Okay అన్న. కాటన్లో
అందుకని వాళ్ళ కింద సపరేట్ గా ఒక ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నాను.
సరే అన్న,
ఇది బల్క్ రేట్ వచ్చేసరికి ఐదు వందల యాభై పడుతుందమ్మా.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
సింగిల్ మామూలుగా ఐదు పీసులు తీసుకోవచ్చు, మినిమం ఫైవ్ పీస్, ఐదు వందల యాభై అవసరం
మినిమం ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాలి. కలర్స్ కూడా అన్ని కూడా డార్క్ కలర్సే వచ్చాయండి. Dark Rama green, honey colour, అలానే మనకి dark maroon, ash shade and మనకి parrot green colour and dark dark yellow colour and magenta green అనమాట.
ఎస్,
ఇదంతా కూడా మనకి ప్యూర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తో థ్రెడ్ తో అయితే వస్తుందండి. మీకు ప్యూర్ కాటన్ లో అయితే ఉంటుందన్నమాట.
ఇదిగోండి ఓపెన్ చేసి చూపిస్తాను, ఓపెన్ చేసి
ఒక శారీ అనేది జస్ట్ ఓపెన్ పిక్ అయితే చూపిస్తాము. అన్ని కూడా మనకి pure cotton and one twenty by one twenty count అండి.
super ఉంది.
హెవీ కాటన్ అయితే వస్తుంది. జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసరికి అన్న ప్రైస్ చెప్పావా?
ఐదు వందల యాభై రూపాయలమ్మా bulk rate.
Five fifty rupees into okay అన్న, five fifty into five. Okay అన్న, ఓకే.
ఇది తీసేనా లాస్ట్ ముక్క కట్ట చూపించండి మేడం. ఇది లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఇస్తున్నానండి. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఇస్తున్నాము. ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే. ఈ రేటు ఆఫర్ కానీ ఎప్పుడు మళ్ళీ ఉండదండి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ టైము ఇంకో ఐటమ్స్ వస్తూనే ఉంటాయండి. ఎప్పటికప్పుడు ఐటమ్స్ మారుతూ ఉంటాయి. కొత్త కొత్త మోడల్స్ మీ Meenakshi silks shop number seven, Vaishnavi wholesale market, మీ రమేష్ అండి.